నమస్తే, welcome to view point. తాజాగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి YogiAdityanath గారు చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వందే మాతర గీతానికి సంబంధించి వందే మాతరం పాడడం ఇష్టం లేనటువంటి వారు దేశంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు, దేశం విడిచి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఒక విధంగా వార్నింగ్ ఇచ్చారు. వినడానికి కఠినంగా అనిపించినా కూడా ఆయన అన్న మాటలో అర్థం ఉంది. నేషనల్ సాంగ్ని పాడడానికి అభ్యంతరం ఏంటి? YogiAdityanath గారు ఆ మాట అన్న తర్వాత చాలా సెక్యులర్ పార్టీలు ఓ పెద్ద అంతెత్తున లేచి అతని మీద విరుచుకుపడుతున్నాయి. ఎందుకు వందే మాతరం గీతం పాడాలి? అసలు ఈ వందే మాతరం విషయం ఇప్పుడు ఎందుకు ప్రస్తావనకు వచ్చిందంటే, తాజాగా భారత ప్రభుత్వం కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఇంతకు ముందులాగా కాదు, వందే మాతర గీతాన్ని కేవలం 2 స్టాంజాలు మాత్రమే పాడుతున్నాం. అలా కాకుండా 1930sలో 40sలో ఎలా ఉండేదో పూర్తి వందే మాతర గీతాన్ని పాడాల్సిందే, తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ, యూనివర్సిటీస్లో కానీ ప్రభుత్వ కార్యకలాపాలు, అది స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఎక్కడైనా కూడా ఆ ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎప్పుడు ఈ పాట పూర్తి వందే మాతర గీతాన్ని పాడాలి, ఇది తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయం చాలామందికి నచ్చటం లేదు. ఎందుకు? వందే మాతర గీతం అనేది ఇది ఒక మతానికి సంబంధించి, it's not a religious song. Hindu మతానికి సంబంధించినటువంటి పాట కాదు ఇది, NationalSong అండి ఇది. దీన్ని వ్యతిరేకిస్తారు. అంటే దీన్ని ఏమంటున్నారు కొన్ని ముస్లిం రాజకీయ పార్టీలు, ReligiousFreedom మీద దాడి చేస్తున్నారు మీరని చెప్పి. ReligiousFreedom ఏంటి? మిమ్మల్ని ఖురాన్ చదువుకోవద్దని చెప్పారా? ప్రార్థనలు చేసుకోవద్దని చెప్తున్నారా? లేకపోతే చర్చిలో వాళ్ళకి ప్రేయర్స్ చేసుకోవద్దని చెప్తున్నారా? చెప్పడం లేదు. మీకు నచ్చిన మతాన్ని అనుసరించుకోవచ్చు, మీకు నచ్చిన ప్రార్థనలు చేసుకోవచ్చు. చెప్పిందల్లా ఏంటి? కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి? వందే మాతర గీతం అనేది నేషనల్ ప్రైడ్ అండి. మన దేశానికి వందే మాతర గీతం బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు ఆనందమఠలో అప్పట్లో. వందే మాతర గీతం అనేది ఉద్యమానికి ఊపిరిపోస్తుంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా స్వాతంత్ర్య ఉద్యమాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళినటువంటి వందే మాతర గీతాన్ని పాడడానికి ఏంటి మీకు అభ్యంతరం? YogiAdityanath గారు అదే చెప్పారు. ఆ గీతాన్ని పాడడానికి మీకు అంత అభ్యంతరమైనప్పుడు, అంత ఇష్టం లేనప్పుడు ఈ దేశంలో ఉండడానికి మీకు అర్హత ఉందా? వెళ్ళిపోండి. పాకిస్తాన్ ఎలాగో ఉంది కదా దేశం, పాకిస్తాన్ ఉంది, పక్కనే బంగ్లాదేశ్ ఉంది, లేకపోతే ఇంకా మయన్మార్ వరకు ఎక్కడికి పోండి.
వందేమాతర గీతమైనా జనగణమనైనా national anthem or national song, national flag. జాతీయ జెండాకు, జాతీయ గీతానికి, జాతీయ గేయానికి గౌరవం ఇవ్వని వాడు ఈ దేశంలో ఉండడానికి అర్హుడా? ఎగ్జాక్ట్గా ఇదే విషయాన్ని YogiAdityanath గారు క్వశ్చన్ చేశారు. బీజేపీ వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఏంటి ప్రాబ్లం? మతమా దేశమా? రెండు ముఖ్యమే, కాదంటం లేదు. మనకి రాజ్యాంగంలో ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఫాలో కావచ్చు, ఏ మతం పైన దాడేం చేయటం లేదు. ఇక్కడ ఎందుకు అభ్యంతరం వస్తుందంటే రిమైనింగ్ స్టాంజాస్లో వందేమాతరం ప్రస్తుతం మనం అందరం కూడా కేవలం 2 స్టాంజాలు మాత్రమే పాడుతున్నాం. రిమైనింగ్ స్టాంజాస్లో దేశాన్ని దేవతతో పోల్చారు. దేవత అంటే ఏంటి? అమ్మ అనుకోవచ్చు కదా, మనందరికీ అమ్మ ఉంది, అమ్మ ద్వారానే కదా మనం ఈ ప్రపంచంలోకి వచ్చాం. దేశాన్ని దేవతగా పోల్చారు, దుర్గా దేవతగా పోల్చారు. ఆ దుర్గా దేవత అనేటువంటి పదం వాడకూడదు, దేవతలు అనేటువంటి పదం వాడకూడదు. ఎవరు చెప్పారండి? నీ జాతీయ గీతానికి గౌరవం ఇవ్వలేని వాడు ఈ దేశంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొక రాజకీయ నాయకుడు మాట్లాడతాడు, నేను భారత్ మాతాకి జై అనను, నా తల తీసేసినా కానీ నేను భారత్ మాతాకి జై అనను అని చెప్పి మన AsaduddinOwisi గారు మాట్లాడారు. భారత్ మాతాకి జై అనరు, కానీ జై పాలస్తీన్ అని మాత్రం పార్లమెంట్లో మాట్లాడతారు. ఇది ఎక్కడి DeshBhakti? ఇదేనా DeshBhakti? అంటే సెక్యులర్ కంట్రీ అనేటువంటి పేరుతో ఏం మాట్లాడినా నడుస్తుంది మన భారతదేశంలో, ఏం మాట్లాడినా చెల్లుతుంది మన భారతదేశంలో. ఇది చాలా చాలా దురదృష్టకరం. ఇస్లాం మతంలో ఏం చెప్పింది? ఇస్లాం మతం ప్రకారం దేవుడికి తప్ప మరెవరికి నమస్కరించడం అనుమతించబడదు. గతంలో ఆర్మీలో ఒక ఉన్నత స్థాయిలో పనిచేసేటువంటి అధికారికి పై అధికారి గర్భగుడిలోకి వెళ్ళి హారతి పర్ఫామ్ చేయమని చెప్పారు. లేదు, నా మత విశ్వాసాలు దానికి ఒప్పుకోవు, నేను పర్ఫామ్ చేయనని చెప్పారు. ఎప్పుడైతే మనం సైన్యంలో చేరామో ఆర్మీ నియమాలకు నిబంధనలకు అనుగుణంగా పై అధికారి ఏం చెప్తే అది చేయాలి. అది కూడా నేషనల్ సెక్యూరిటీలో భాగంగా చేయాల్సి ఉంటుంది. అక్కడ మతాన్ని మనం పక్కన పెట్టాల్సి ఉంటుంది. నేషనల్ సెక్యూరిటీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆ మధ్యకాలంలో మనకి సినిమా థియేటర్లో ఈ జనగణమన పాడినప్పుడు అందరూ నిల్చుంటారు, 90% నిల్చుంటారు. ఎక్కడో కొంతమంది అక్కడక్కడ వితండవాదం చేస్తారు, నేను నిల్చోను, నిల్చుంటేనే దేశభక్తి ఉన్నట్ట, అసలు జాతీయ గీతం పాడితేనే మనకు దేశభక్తి ఉన్నట్ట, జనగణమన నేను పాడను, వందేమాతరం పాడను, నేను సెల్యూట్ చేయను, ఇలాంటి వితండవాదం చేసే వాళ్ళని ఏం చేయాలి? శిక్షించాలనా?
అన్ఫార్చునేట్లీ అలాంటి శిక్షలు ఏమి లేవు మన దగ్గర ఈ రోజున. తెస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇలాంటి విషయాల్లోనే చైనా లాగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాలు ఇలాంటి విషయాలు. అంటే మన జాతీయ గీతానికి గౌరవం ఇవ్వనివాడు, మన జాతీయ గేయానికి గౌరవం ఇవ్వనివాడు, మన జాతీయ జెండాకి గౌరవం ఇవ్వనివాడు తల్లికి కూడా గౌరవం ఇవ్వనట్టే కదా. ఈ దేశం అంటే మన తల్లి లాంటిదే కదా. తల్లిని గౌరవించలేని వాడు ఈ దేశంలో ఉంటే ఏంటి, పోతే ఏంటి? ఇదే YogiAdityanath గారు క్వశ్చన్ చేశారు. బీజేపీ నేతలు కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి నేను మా ప్రేక్షకులను అడుగుతున్న ఈ విషయంలో, వందే మాతర విషయంలో లేదా జనగణమన విషయంలో ఈ సెక్యులర్ రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? భారత ప్రభుత్వం నిజంగా ReligiousFreedom పైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తుందా, లేకపోతే ఈ దేశ ప్రజల్లో DeshBhakti ని పెంపొందించడానికి చేసేటువంటి ప్రయత్నమా? మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.